హలో అందరికీ. మన శరీరంలోని అధిక వేడిని తగ్గించడానికి ఈ 3 కూలెంట్ డ్రింక్స్‌ని నేను తయారు చేసి చూపిస్తున్నాను. చూసేయండి మరి. దానికోసం మనము పట్టిక బెల్లం అంటే కండ చక్కెరని ముప్పావు కప్పు తీసుకోవాలి. ముందు ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని పెట్టుకోవాలి. ఇలాగే మిక్సీలో వేస్తే మిక్సీ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకు కొంచెం కచ్చా పచ్చాగా అలా దంచి పెట్టుకొని, అలాగే సోంపు 2 వెరైటీలు తీసుకుంటున్నాను. అరకప్పు కొంచెం లావుగా ఉన్న సోంపు, పావు కప్పు కొంచెం సన్నగా ఉన్న సోంపు తీసుకున్నాను. గసాలు 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. ఇవేం ఫ్రై చేయక్కర్లేదు, రాగా అలాగే తీసుకోవాలి. మిరియాల పొడిని 1 టీ స్పూను, యాలకులు 10 నుంచి 12 తీసుకొని మెత్త పిండిలాగా గ్రైండ్ చేసుకొని రావాలి దీన్ని. వీటన్నిటిలో చలువతత్వం ఉండడం వల్ల మన బాడీలో అధిక వేడిని తగ్గించడానికి చాలా సహాయపడతాయి ఇవి. డైజెషన్కి మంచిది, ఐస్కి, ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి, స్కిన్కి చాలా చాలా మంచివి. ఇలా ఒకేసారి పిండి చేసి పెట్టుకుంటే రోజుకొకసారి మధ్యాహ్నం పూట ఒక గ్లాస్ నీళ్ళల్లో కలుపుకొని తాగొచ్చు. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒక 10 నుంచి 15 రోజుల వరకు క్వాంటిటీని తయారు చేసి పెట్టుకోండి. ఇది మన బేసిక్ మిక్స్చర్ మనం తయారు చేసాం కదా, 1.5 టీ స్పూన్ ఈ బేసిక్ మిక్స్చర్ మనం ఇందులోకి వేసి, కుండలో నుంచి నీళ్ళు తీసుకొని వచ్చాను నేను. ఈ కుండలో నీళ్ళు పోస్తున్నాను. మీరు కావాలంటే ఐస్ వేసుకొని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇలా కలిపేసి మధ్యాహ్నం పూట ఒకసారి తాగండి. మీకు ఒక 2-3 రోజుల్లోనే చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. అంత బాగుంటుంది, refreshingdrink. లోపలంతా చల్లగా అనిపిస్తుంది ఇది తాగిన తర్వాత. అలాగే సెకండ్ వెరైటీ ఆఫ్ కూలంట్ తయారు చేయడానికి పూల శనగలు అంటారు కదా, పుట్నాలు, దాన్ని కొన్ని తీసుకొని, దీనికి క్వాంటిటీ అలాంటిది ఏం లేదు, ఎందుకనంటే మనం ఎప్పుడు వాడినప్పుడల్లా 1.5 స్పూను 2 స్పూన్లు అలా వాడతాం అంతే. మెత్తగా పిండి చేసుకొని తెచ్చిన దాన్ని ఇలా పెట్టుకొని, ఇప్పుడు మనం ఫస్ట్ బేసిక్ కూలంట్ మిక్స్చర్ తయారు చేసుకున్నాం కదా, అదో 1.5 టీ స్పూన్ తీసుకొని, అలాగే 1.5 లేదా 2 టీ స్పూన్లు ఆర్ టేబుల్ స్పూన్ల పూల శనగల పొడిని తీసుకొని అలా కొన్ని నీళ్ళు పోసి మంచిగా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలపండి. ఇంకా తాగేసేయండి. చాలా చల్లగా చాలా హాయిగా ఉంటుంది తాగిన తర్వాత. దీంట్లో మళ్ళీ ప్రత్యేకంగా షుగర్ వేయాల్సిన పని అస్సలు లేదు. మనం వేసిన కండ చక్కెర సరిపోతుంది దీంట్లో. అలాగే మూడో రకమైన కూలెంట్ని తయారు చేయడానికి మనం బాదాంని తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను.
సో, మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న బేస్ ఇంగ్రీడియెంట్స్‌తో చేసిన పౌడర్ ఉంది కదా! అది 1 ½ టీ స్పూన్ వేసి, బాదం పౌడర్‌ని ఒక 1 ½ టీ స్పూన్ వేసి, చల్ల నీళ్ళని పోసి ఒకసారి అలా కలిపేసి సర్వ్ చేయడమే. ఇది చాలా చాలా హెల్త్‌కి చాలా బెనిఫిషియల్‌గా ఉంటుంది ఇవన్నీ. సో, తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్‌ని. మీ ఫ్రెండ్స్‌కి, రిలేటివ్స్‌కి షేర్ చేయండి. ఎవరికైతే వీక్‌గా ఫీల్ అవుతారో వాళ్ళందరికీ ఇది షేర్ చేసి, ఈ 3 కూలెన్స్ మీరు ప్రత్యేకంగా ట్రై చేసి మీకెలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. Thank you.